హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇవాళ మనము చికెన్ చీకులు ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చక్కని ఆహ్లాదకరమైన వాతావరణం, ఈవినింగ్ టైము, మన ఇంటి దగ్గరే చికెన్తో చీకులు ఎలా చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చూసేద్దామా? నేను చికెను 1 కిలో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఆనియను, క్యాప్సికము ఇలా నేను చూపించిన విధంగా ముక్కలు ముక్కలుగా తరుక్కున్నాం. ఇప్పుడు వీటిని వాటర్ వేసి వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము మసాలాలు వేసి కలుపుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్, పసుపు 1 టేబుల్ స్పూన్, అలాగే కారం 2 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూన్, చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్, kebab masala 1 table spoon, పట్టా లవంగాలు యాలకులు దంచుకున్న పొడి 1 టేబుల్ స్పూన్, కొద్దిగా కస్తూరి మెంతి, 2 లెమన్ పిండుకున్నాను, అది వేస్తున్నాను. అలాగే ఒక ఎగ్ యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న క్యాప్సికము, ఆనియన్ ఇందులో యాడ్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇవి మసాలాలు అనేది మనం ఇప్పుడు యాడ్ చేసుకున్నాము. ఈ మసాలాలు ముక్కలకు పట్టే విధంగా మనం కలిపి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మసాలాలన్నీ కలిపి చక్కగా కలుపుకున్నాం. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను.
అలాగే 2 చెంచాల ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనము చక్కగా కలిపి ఒక 1 అవర్ పాటు మంచిగా ఊరనిద్దాము. ఎంత ఊరితే మనకు చీకులు అంత టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా మీరు మీ ఇంటి దగ్గర ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి, మంచి రుచి అనేది వస్తుంది. ఈ విధంగా చక్కగా కలుపుకుందాం ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఉప్పు కారం అనేది చూసుకుందాం. ఒక రవ్వ సాల్ట్ అనేది తక్కువైంది. మీరు మీ రుచికి తగ్గట్టుగా మీరు అనేది యాడ్ చేసుకోండి. నాకైతే ఒక రవ్వ సాల్ట్ తక్కువైంది. నేను ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, చీకులు మసాలా అనేది చికెన్కి రెడీ చేశాను. ఈ మసాలాలో ఒక 1 అవర్ పాటు ఊరనిద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం.
చుట్టూరా సిమెంట్ రాళ్ళు పెట్టుకునేసి మధ్యలో కట్లేసి రగలేసాను ఫ్రెండ్స్. ఇక మనం చీకులు రెడీ చేసుకుందాం.
చీకులు కాల్చుకునే కమ్మీలకి ఇలా గీ అనేది మనం అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చీకులకి చికెన్ అనేది మనం గుచ్చి పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
చికెన్ మొత్తం కమ్మిలకి అయితే గుచ్చుకున్నాను ఫ్రెండ్స్. మధ్య మధ్యలో క్యాప్సికమ్ ఆనియన్ అనేది పెట్టాను. దీనివల్ల మంచి ఫ్లేవరు చికెన్కి వస్తుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్, పొయ్యి గనగన మండుతున్నది. మనకి రెడీ అయిపోయింది పొయ్యి అనేది.
ఇలా అన్నీ పొయ్యి మీద పెట్టుకున్నాక మెల్లిగా రోల్ చేసుకుంటూ దీనిపైన కొంచెం గీ అనేది యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. గీ యాడ్ చేసుకుంటూ సన్నని మంట మీద సిమ్ అలా రోల్ చేసుకుంటూ మెల్లిగా కాల్చుదాం. చీకులు చాలా చక్కగా కాలుతున్నాయి ఫ్రెండ్స్. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. గమ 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 అని మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. 15 నిమిషాల పాటు చీకులు అనేటివి కాలినాయి ఫ్రెండ్స్. ఇక తగ్గేదే లేదు, మనం టేస్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్.
ఇలా నిమ్మకాయ తీసుకొని ఇలా పిండుకున్నాక ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చెప్తాను. చూసారా, మొక్క పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూద్దామా?
చికెన్ చీకులు అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మసాలాలో ఒక 1 అవర్ పాటు ఊరడం వల్ల మంచి రుచి అనేది ముక్కలకి అయితే వచ్చింది. నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్స్ పెట్టండి. మీ సపోర్టు నాకు ఎప్పుడు కావాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వంటకాలు నాకు తెలిసినటివి మీకు చేసి చూపిస్తాను friends. Okay, bye friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.